నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు. నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
దేవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెనుగు పెనరేపే యువగళం. పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెనుగు పెనరేపే యువగళం.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్నీ మూశాడు.
నాలి పేదలు వలసే పోయారు. ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన, సైకోల మూలాన రాష్ట్రానికి చిప్పాయన, వాళ్ళాస్తి మాత్రం బాగా బలిసే.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఐడెంటిఫై చేస్తూ దఫాలు దఫాలుగా అవన్నీ ఇల్లు పగలగొట్టి కొత్త ఇల్లు ఖచ్చితంగా కట్టుకునే ఏర్పాటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా చేసుకుందామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మీ అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ గెలుపు కేవలం రాజకీయ అవసరాల కోసం కాదు, ప్రజల అవసరం కోసం. ఇవాళ మన రాష్ట్రం చాలా చాలా సంక్షోభంలో ఉంది. మనకు ఒక పక్కన భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో కేవలం ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే రాజధాని లేదు, మన పిల్లలకి ఉపాధి అవకాశాలు లేవు. అలానే మనం అందరం కూడా చితికిపోయి ఆర్థికంగా అందరం కూడా నలిగిపోయాం. మళ్ళీ మనం అందరం కూడా బాగుండాలన్నా, మన పిల్లలకి మంచి రాష్ట్రం ఉండాలన్నా మనం అందరం కూడా సైకిల్ గుర్తు కొట్టేసి మనము ఇవాళ మన ముందుకు వచ్చిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా వస్తున్నారు. ఇద్దరు ఉన్నారు మనకి, ప్రతి ఒక్కరికి 2 ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు.
నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు ఇంత ఘన స్వాగతం పలికినందుకు మీకందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను, ఆశీర్వదించమని. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు NELLORE నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మా ఇద్దరిని మీరు ఆశీర్వదించి మీ అపూర్వమైన ఓటు వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ని ముఖ్యమంత్రిగా మనం చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళ్లలో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు ఆయన. మీకందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలుగా మనము అభివృద్ధి అనేది అసలు ఎక్కడ చూడనే చూడలేదు.
ప్రతి దగ్గర ఎన్నో సమస్యలున్నాయి. ఇళ్ళు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇలాగ ఎన్నో సమస్యలు ఉన్నాయి. మనము చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తెచ్చుకుంటే తిరిగి మనము అభివృద్ధి అనేది చూడొచ్చు అని మీకు అందరికీ చెప్తున్నాను. అదే కాకుండా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు మీకంతా ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ముఖ్యంగా మహిళలకి మీరంతా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికైనా. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి, ఆడపిల్లకి 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో పిల్లలు చదువుకోవడానికి 15,000 రూపాయలు ఒక్కొక్క బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరు బిడ్డలకి, ముగ్గురుంటే ముగ్గురు బిడ్డలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వ తాతలకి పెన్షను 3,000ని గత 5 సంవత్సరాల్లో 200 నుంచి చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టి 2,000 చేసి వదిలిపెడితే గత 5 సంవత్సరాల్లో ఆ 2,000ని 3,000 చేశారు 5 ఏళ్లలో. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే జూన్ నెల నుంచే మీకు 4,000 పెన్షన్ ఇవ్వబోతున్నారు. అది కూడా కాకుండా ఈ మే నెలలో పెన్షన్ రాలేదు కాబట్టి, ఇవ్వటం లేదు కాబట్టి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఆ 3,000 కూడా కలుపుకొని 7,000గా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పినా కూడా సచివాలయాల ద్వారా, స్టాఫ్ ద్వారా ఇవ్వచ్చు అని చెప్పినా కూడా వాళ్ళు ఇవ్వటం లేదు. కాబట్టి అది కూడా కలుపుకొని మనకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మొట్టమొదటి నెలలో 7,000 ఇవ్వబోతున్నారు. అలాగే వికలాంగులకి 3,000 నుంచి 6,000 చేశారు. అలాగే రైతులకి పెట్టుబడి కింద 20,000 ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ యువకులకి నెలకి 3,000 లెక్కన నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నారు. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టబోతున్నారు. ఇంకా మీ అందరూ వినే ఉంటారు, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నారు, ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు మనకి పెరగవు. అదేవిధంగా అందరికీ ముస్లిమ్స్కి రంజాన్ తోఫా, క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక, హిందువులకి సంక్రాంతి కానుక లాంటివి ఎన్నో ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనము ఇప్పుడు వాలంటీర్లు వ్యవస్థ కూడా తిరిగి కొనసాగించబోతున్నారు. ఆ వాలంటీర్లు మీరు ఇంతకు ముందులాగా మనకి రారేమో అని అనుకోవద్దు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు ఉన్న 5,000 కాకుండా అదనంగా ఇంకో 5,000 ఇచ్చి ఇంకా మెరుగైన సేవలు మీకు అందరికీ అందించేలాగా వాళ్ళ జీతం 10,000 చేసి వాలంటీర్ల వ్యవస్థ కూడా కొనసాగించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.